ACI news కి స్వాగతం.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు మిమ్మల్ని మేము ఇచ్చేయాల్సిన పరిస్థితి వస్తే ఆ రోజు ఈ రోజు మేము ఎదుర్కొంటున్న తీరు రేపు మీరు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి కనుక వస్తే ఇలా ప్రశ్నించే పరిస్థితి నుంచి కూడా మీడియా ముందు మాట్లాడేది పక్కన పెడితే కనీసం ఆ రోజు మీరు రోడ్ల మీద తిరిగే పరిస్థితి కూడా ఉండదని తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీరు అరెస్ట్ చేశారు. సర్వేపల్లిలో ఆ నాయకుడితో ఉన్న కొంతమంది చోట నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వాళ్ళే భయపడే పరిస్థితులు, భయభ్రాంతులకు గురే పరిస్థితులు ఈరోజు సర్వేపల్లిలో ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడ మచ్చలేనటువంటి మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారి మీద ఈ విధమైన అక్రమంగా కేసులు అరెస్ట్ చేస్తే, అక్రమంగా ఆయన మీద అభియోగాలు మోపి ఆయన అక్రమంగా అరెస్ట్ చేస్తే రేపు వాళ్ళ ప్రభుత్వ అధికారులు మా ప్రభుత్వ అధికారులు వచ్చినప్పుడు మా పరిస్థితి ఏంది అని ఈరోజు తలలు పెట్టుకుంటూ భయభ్రాంతికి గురవుతూ అధికారంలో ఉన్నా కానీ రాజకీయాలు ధైర్యంగా చేయలేని పరిస్థితులు ఈరోజు సర్వేపల్లి కొంతమంది నాయకుల్లో ఉందని తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడు కూడా మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారు ఈ సంవత్సర కాలంలో ఇదే ఆఫీసులో ప్రతిరోజు కూడా ప్రతి ఒక్క కార్యకర్త కావచ్చు, ఆయన వెంట నడిచిన అనుచరులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎప్పుడు అండగా ఉంటూ ప్రభుత్వ లోపాలను ఎత్తి చూపిస్తూ ఉన్నాడనే ఒకే ఒక కారణంతో ఆయన మీద అరెస్ట్ చేయడం జరిగింది. మాకు చట్టం మీద నమ్మకం ఉంది, న్యాయంగా మేము పోరాడుతాం, న్యాయ వ్యవస్థల మీద మాకు గౌరవం ఉంది కాబట్టి న్యాయంగా పోరాడుతూ ఉన్నాం. ఖచ్చితంగా మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారు జైలు నుంచి ఆయన రిమాండ్ ఏదైతే ఉన్నాడో క్లీన్ చిట్తో ఆయన బయటకు వస్తాడని విశ్వాసాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. ఈ రోజు మీరు ఏదైతే ప్రశ్నించే గొంతుకు మీరు సంఖ్యలు చేస్తారనుకున్నారో ఆయన ప్రశ్నించే గొంతు కాస్త రేపు ఆయన బయట క్లీన్ చిట్తో బయటకు వచ్చిన రోజు గర్జించే గలంతో ఆయన మీ ముందు ఉంటాడని తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వ పథకాల విషయంలో కావచ్చు, ప్రభుత్వం అవలంబిస్తున్న తీరును కావచ్చు, రానున్న రోజుల్లో మా నాయకుడు ఆయన ఆదేశాలతో ఖచ్చితంగా మేము ముందుకు సాగుతామని తెలియజేస్తూ, రాష్ట్ర నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరపున మేము దీన్ని తీవ్రంగా.